Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ ఏంటంటే బ్రెడ్ హల్వా అనమాట. ముందుగా నేనైతే 10 బ్రెడ్ పీసెస్ అయితే తీసుకున్నాను అనమాట. మామూలుగా మనం బ్రెడ్ ఆయిల్లో అయినా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతగా ఇష్టపడిన వాళ్ళు, ఆయిల్లో డీప్ ఫ్రై వద్దనుకునే వాళ్ళు ఇట్లా పెన్నం మీద అయినా ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకోవచ్చు అనమాట. కాల్చుకున్నట్టు, చపాతీ కాల్చుకున్నట్టుగా. నేనైతే ఆయిల్ కాకుండా నెయ్యితో అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. మామూలుగా మనకి వద్దు అనుకుంటే ఆ బ్రెడ్ 4 సైడ్స్ రెడ్ కలర్లో ఉంది కదా, అదైతే తీసేయచ్చు అనమాట. ఓన్లీ వైట్ కలర్ది ఫ్రై చేసుకోవచ్చు. కావాలనుకుంటే అది అట్లనే అయినా ఉంచేయచ్చు. నేనైతే అట్లే ఉంచేసి ఫ్రై చేశాను అనమాట. మరీ మాడిపోయినట్టు కాకుండా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే కొంచెం బాగుంటుంది. మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ ఇట్లా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత షుగర్ సిరప్ కోసం ఒక గిన్నె తీసుకొని అందులో నేనైతే 200 గ్రామ్స్ షుగర్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోయాలి. మామూలుగా ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం లైట్గా పంచదార మునిగే అంతగా వాటర్ పోసుకుంటే సరిపోతుందన్నమాట. మరి ఎక్కువ వాటర్ పోసేస్తే పాకం అయితే సరిగ్గా రాదనమాట. మరీ అంత ముదురు పాకం కాకుండా లైట్ పాకం వచ్చేటట్టుగా తీసుకోవాలి. ఊరికే అట్లా తిక్కుగా వస్తే చాలన్నమాట పాకము. మరి ముదురు పాకం వచ్చేస్తే బ్రెడ్ హల్వా అయితే గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకే లేత పాకం తీసుకోవాలి. తర్వాత అందులోకి ఒక కప్పు కోవా, అట్లానే నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను అనమాట. బాదం పప్పు అలాగే కిస్మిస్, అవి ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. కోవా అయితే ఆప్షనల్ అనమాట. మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇంట్లో ఉందనేసి అయితే వేస్తున్నాను. తర్వాత మనం షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి అయితే మనం బ్రెడ్ పీసెస్ చేసి పెట్టుకున్నవైతే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా నానబెట్టాలి. బాగా నానబెట్టేసి అంతా కలిపేసిన తర్వాత మనం ముందుగా తీసుకున్న కోవా అలాగే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా పీసెస్ లాగా చేసేసుకొని వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత బాగా అంతా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకుంటే మన బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా టేస్టీగా అయితే ఉంటుంది. ఎక్కువ ప్రాసెస్ కూడా ఏం కాదు, తొందరగానే అయిపోతుంది అనమాట రెసిపీ అయితే. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది. సింపుల్ రెసిపీ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే ఎట్లా వచ్చింది అనేది comment చేయండి. అంతే ఈ వీడియో. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Videos చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.